మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం కేంద్ర ప్రభుత్వం బిల్లు ఆమోదింపజేయాలని బంద్కు అన్ని పార్టీలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మద్దూరు మండల కేంద్రంలో బంద్ నిర్వహిస్తున్నాము. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికంగా ఉన్నారని, వాళ్లకు చట్టసభల్లో కానీ రాజకీయంగా కానీ ఉద్యోగ ఆర్థిక పరంగా రిజర్వేషన్ కల్పించాలనే దృక్పథంతోన రేవంత్ రెడ్డి ప్రభుత్వము నలభై రెండు శాతం బిల్లు ఇక్కడ అసెంబ్లీలో అమలు చేసి దాన్ని కేంద్రంలో ఉన్నటువంటి గవర్నర్ దగ్గర పంపిస్తే అది అక్కడనే పెండింగ్లో పెట్టి అమలు చేయకుండా ఈ యొక్క రాజకీయ కోణంతో సతాయిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకని అన్ని పక్షాలైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, బీసీ సంఘాలు, అట్లాగే మేధావి వర్గం అంతా కూడా ఈ యొక్క బిల్లుని ఆమోదించ చేసుకొని ఈ యొక్క రాజకీయ పరమైనటువంటి ఉద్యోగ రీత్యా అన్నిటికీ సంపూర్ణమైన మద్దతు వస్తుందని ఈరోజు ఈ బంద్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ బంద్లో మేమంతా కూడా అఖిలపక్షంగా పోరాటాన్ని నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క బిల్లు అమలయ్యేంత వరకు కూడా ఈ యొక్క పోరాటంలో భాగస్వాములమైన అవుతామని తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ఈ నలభై రెండు రిజర్వేషన్ బిల్లు బిల్లు మన అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదింపిన తర్వాత ఈ బిల్లు గవర్నరు దగ్గరికి వెళ్ళింది. గవర్నరు మళ్ళీ ఏ విధంగా ఈ బిల్లుని పెండింగ్ పెట్టిందో అర్థం కాదు. మరి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినా మళ్ళీ బిల్లు ఏ ఎందుకొరకు ఆమోదం కాకు కాకుండా ఆగిపోయిందో అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. నిమిషం వరకు కూడా మా మద్దతు ఉంటుంది. దేనికైనా ఐక్యంగా కార్యాచరణ తీసుకుంటే అందులో మేము తప్పకుండా భాగస్వాములై మా వంతు మేము తప్పకుండా నెరవేరుస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మద్దూరు మరి అన్ని పార్టీల సర్వసభ్యముల ఈ యొక్క తొక్కివేయడం జరుగుతుంది. అలాగే ఎస్సీ వర్గాన్ని కూడా మరి ఎస్టీ వర్గాన్ని కూడా వారు లెక్కలు సరిగా తీసి ఈ రిజర్వేషన్లను సరిగా కల్పించి ఆమోదించాలని కోరుతూ ముగిస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్లో భాగంగా బీసీ జనాభా యాభై శాతం ఉన్న మన రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అడుగుతున్న ప్రభుత్వాలు మాత్రము కేంద్ర ప్రభుత్వము అమలు చేయడం లేదు. ఈ అమలుకు అందరూ అన్ని పార్టీలు ధర్నా చేస్తున్నాయి. చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటు ఉన్నది. కానీ ప్రజా సంఘాలు కలిసి వస్తున్నాయి. కానీ కొందరు మాత్రము ఆమోదించకుండా ధర్నా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఇకనైనా బుద్ధి చెప్పేటట్లు అందరూ ఐక్యంగా ఉండి బీసీలంతా మేల్కొని మేము సంపూర్ణంగా సిపిఐ పార్టీ తరఫున మేము నలభై రెండు రిజర్వేషన్కి మేము బీసీలకు ఐక్యంగా ఉండాలని మా ఎమ్మెల్యే గారు కానీ మా రాష్ట్ర పార్టీలకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా సిపిఐ జిల్లా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir.
ఒకటి.
మిత్రులారా, ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా బీసీ ఏదైతే రిజర్వేషన్ నలభై రెండు రిజర్వేషన్ ఉందో దానికి అమలుకై బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మద్దూరు మండలంలో కూడా సంపూర్ణ మద్దతుకు సహకరించినటువంటి వ్యాపారస్తులకు మరియు బీసీ సోదరులకు మరియు ఇతర అన్ని సంఘాల వాళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. అయితే నాకు ఒకటి గుర్తొస్తూ ఉన్నది. ఇంతకుముందు సోదరు చెప్పినట్టు అందరు శాకాహారులే కానీ మరి రొయ్యల బుట్టేడికి పోయింది అన్నట్టు ఉంది సంగతి. ఎందుకంటే ఈరోజు హైకోర్టు స్టే ఇచ్చింది, సుప్రీంకోర్టుకు పోతే దాన్ని తిరస్కరిస్తా ఉన్నటువంటి సందర్భం ఉంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అసెంబ్లీలో దాన్ని తీర్మానం చేసి కేంద్రానికి పంపించినటువంటి సందర్భం ఉన్నది. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మొండ వైఖరిని ప్రదర్శిస్తూ దానిని చులకనగా చేస్తూ దానిని అమలు చేయకుండా దాన్ని సహకరించకుండా ఈ రోజుకి కూడా దాన్ని పెండింగ్ పెట్టినటువంటి సందర్భం ఉంది. కానీ అదే బీజేపీ సంబంధించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు ఈరోజు ఈ యొక్క బీసీ బిల్లుకు సపోర్ట్ చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎంత సిగ్గుచేటంటే చాలా ఈ యొక్క అంశంని హీనమైనటువంటి అంశం అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఎంపీలు ఉన్నారు, వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఆ కేంద్రంతో మాట్లాడి ఆ కేంద్రంతో కొట్లాడి మరి ఈ యొక్క బీసీ బిల్లును అమలు చేసినటువంటి అంశం పట్ల పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? మరి అది కాకుండా ఈ రోజు వారి యొక్క పెండింగ్ పెట్టినటువంటి అంశాన్ని ఆ స్టేని తిరస్కరించేటటువంటి అంశంలో కానీ వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా ఈరోజు ఈ బీసీలకు మేము కూడా మద్దతు ఇస్తున్నాం, ఈ బీసీ రిజర్వేషన్ రావాలని చెప్పేసి అంటే ఒక సైడ్ ఏమో మీరు రాజకీయంగా దాన్ని తొక్కుతారు, ఇంకో సైడ్ వచ్చేసి మేము సపోర్ట్ ఉన్నామని చెప్తారు. ఎంత సిగ్గుచేటో ఒకసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి. రాబోయే ఎన్నికల్లో కూడా ఈ బీసీ రిజర్వేషన్కి వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులకు సరైనటువంటి గుణపాఠం పాఠం చెప్పాలి. అలాగే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మరి అలాగే గవర్నర్ గారు ఆలోచన చేసి ఈ స్టేను ఎత్తేసి ఈ బీసీ బిల్లు ఏదైతే నలభై రెండు శాతం ఉందో దీన్ని అమలు చేయాలి. నైన్త్ షెడ్యూల్లో చేర్చి దీన్ని వెంటనే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నారు. ఈ అంశాన్ని అమలు చేయాలి, లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
Thank you sir.
B C bill ఆమోదానికై ముక్తకంఠంతో మనమంతా ఈ బంధులు పిలుపునివ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. రాజ్యాంగం అమలయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికీ మన యొక్క రాతలు కానీ, విధిరాతలు కానీ, తలరాతలు కానీ మారడం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనమంతా ఐక్యంగా పోరాటం చేస్తామో, ఎప్పుడైతే మనమంతా కలిసికట్టుగా ఉంటామో, అప్పుడే ఉద్యమం అనేది ఏదైతే ప్రారంభమవుతుందో మనం సాధించుకోవడానికి మన హక్కులు కానీ మన విధులు కానీ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం చూస్తే ఇప్పుడు ఈ మద్దూరు చౌరస్తాలోనే మనం పార్టీలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కానీ వ్యక్తులకు అంటే ఒక కులానికి లేకపోతే ఒక వర్గానికి అనేటటువంటి దాన్ని పక్కన పెడుతున్నాం. ఇదే విధంగా పార్లమెంట్లో కూడా జరుగుతున్నది ఏంటంటే ఈరోజు బీసీలు ఎంతోమంది పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ ఇంత దామాష పద్ధతి ప్రకారం ఇంతమంది బీసీలు ఉన్నటువంటి మా ఈ జనాభాకు న్యాయం అనేది జరగడం లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఎక్కడైతే పోరాటం అనేది జరగాలో అక్కడ పోరాటం అనేది జరగడం లేదు. పోరాటం జరిగితే ఖచ్చితంగా మన యొక్క హక్కులు అనేది సాధించుకుంటాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రిజర్వేషన్లు ఇవ్వడానికి రాజ్యాంగం అనేటటువంటిది దానిలో అడ్డు వస్తుందని చెప్తున్నారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల్లో వంద సార్లకు పైగా రాజ్యాంగాన్ని సవరించినటువంటి సంఘటనలు ఉన్నాయి. మనం మొన్న తీసుకుంటే తలాక్ చట్టం సంబంధించిన దాన్ని సవరించారు, మూడు వందల డెబ్బై ఒకటి ఆర్టికల్ సవరించారు. అంతకంటే ఎన్నోసార్లు వందకు పైగా సవరించినటువంటి రాజ్యాంగాన్ని ఈ బీసీలకు వచ్చేటప్పటికి సవరణ ఎందుకు జరగడం లేదు అనేది ముఖ్యంగా మనం గమనించాలి. ఈ యొక్క రాజ్యాంగ సవరణ చేయాలి. మీరు ఏ విధంగా అయితే పాపులేషన్ చూసి మనం నిధులు అయితే ఇస్తున్నామో అదే విధంగా ఈ యొక్క బీసీ జనాభాను బట్టి వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి. వాళ్ళ బతుకులు బాగుపడాలంటే మనం స్థానికంగానే కాదు చట్టసభల్లో కూడా ఖచ్చితంగా బీసీలకు అనేటువంటి రిజర్వేషన్ అమలైతేనే మన యొక్క తలరాతలు మారుతాయని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
సంఘాలుగా మనం ప్రతి ఒక్కరం కూడా ఈరోజు బంద్కు సహకరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో కానీ ఈరోజు తెలంగాణ యావత్ మొత్తం తెలంగాణ మొత్తం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి.
ఆ ప్రకారమే నలభై రెండు శాతం మన కులగణన అంటే మన ఒకటే రాష్ట్రం కాదు, ఇప్పుడు మన రాహుల్ గాంధీ నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాల్లో కులగణన జరుగుతుంది. వాస్తవంగా ఇప్పుడు చూస్తే నలభై రెండు శాతం, గతంలో మాకు కేసీఆర్ సర్వే చేపిస్తే మాకు టెన్ పర్సెంట్ జనాభా ప్రకారం మాకు కొన్ని సీట్లు పెరిగినాయి. దాదాపు నాకు తెలిసిన కాడికి two two one and half ఇయర్లో ముందు ఓ రెండు వందల యాభై నాలుగు ఎంబీబీఎస్లో సీట్లు మా ఎస్టీలకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఫార్టీ టూ రిజర్వేషన్ మొన్న కులగణన చేసిండ్రు. దాని ప్రకారం ఉంటే బీసీలకు చాలామంది అంటే విద్య, ఉపాధి, విద్య, ఉద్యోగంలో, రాజకీయంలో చాలామంది చట్టసభల్లో కూడా ఇది అవుతారు. మొన్న న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మొన్ననే మనకు మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినట్లు వచ్చి చాలామంది నామినేషన్ వేస్తే కూడా అప్పుడప్పుడే మనకు హైకోర్టు స్టే విధించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనకు చాలామంది మన తెలంగాణలో ఎంపీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు, ఇలా గవర్నర్ ఉన్నాడు. అయిన తర్వాత మన కేంద్రంలో కూడా మన బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఇక్కడేమో గవర్నర్ ఆమోది గవర్నర్ ఆమోదించినా కూడా మనకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో న్యాయం జరుగుతుంది. ఇక్కడ గవర్నర్ ఆమోదించాడు, అక్కడేమో కేంద్ర ప్రభుత్వము అక్కడ కొట్టేస్తుంది సుప్రీంకోర్టులో. కాబట్టి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇట్లా మనకు అన్ని సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతా ఉంది. మనకు వన్ వన్ ఇయర్ నుండి మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కులగణన చేసిన హండ్రెడ్ పర్సెంట్ మనకు స్వచ్ఛందంగా పబ్లిక్ వచ్చి కూడా ఇది చేసిన మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమే కాదు, కొన్ని వేరే రాష్ట్రాల్లో మన రాహుల్ గాంధీ, ఖర్గే గారి ఆధ్వర్యంలో కులగణన జరుగుతూ ఉంది. కాబట్టి మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మనకు బీసీలకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే అన్ని అన్నింటిలో న్యాయం జరగాలంటే ఇప్పుడు ఉన్న కులగణన ప్రకారము మనకు చట్టసభల్లో కానీ ఎంపీటీసీ, జెడ్పీసీ, సర్పంచ్ ఎలక్షన్లో కూడా న్యాయం జరుగుతుంది. మరి విద్యా, ఉపాధి, ఉద్యోగంలో కూడా బీసీలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి చాలా అన్యాయము. మాది కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు ఉంటుంది. అందుకొరకే మనకు రేవంత్ రేవంత్ రెడ్డి గారు, ఇటు మన మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ గారు వారు కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని వామపక్షాలు మద్దతు కాంగ్రెస్ పార్టీ మీ బీసీ సంఘాలకు, మీ బీసీ కులాలకు అందరికీ అండ చేదోడు వాదోడుగా ఉంటుంది. కాబట్టి మా సంపూర్ణ మద్దతు ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా కార్యాచరణకు ముందు సాగుతామని చెప్పేసి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
ప్రియమైన మద్దూరు మండల మిత్రపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు మరి వరకు కూడా ఈ రోజు మనం కూడా మద్దూరు మండలంలో అందరం కూడా ఐకమత్యమయ్యి వేరువేరుగా చేయకుండా ఐకమత్యమయ్యి మనము కొట్టు మరియు మిత్రపక్షాల నాయకులకు కూడా మరియు మరి ఈ యొక్క బిజినెస్ వ్యాపారస్తులకు కూడా మన సిపిఎం పార్టీ మండల కమిటీ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన మద్దూరు పాత బస్టాండ్ చౌరస్తాలో ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మనకు జీవో నైన్ను విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా మన అసెంబ్లీలో నలభై రెండు శాతం విధిస్తూ బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ రోజు వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు అందరూ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు మాట ఇచ్చిర్రు. మాట ఇచ్చిన ప్రకారమే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నలభై రెండు శాతం కోసము కులగణన సర్వే అనేది దేశంలో కూడా ఎక్కడ కులగణన సర్వే చేపట్టలేదు. కానీ మన తెలంగాణలో ఒకటే కులగణన సర్వే చేపట్టిన తర్వాత ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారని లెక్క తేలిన తర్వాత మనము దీనిని అసెంబ్లీలో పొందుపరచడం జరిగింది. అసెంబ్లీలో అందరూ కూడా మద్దతు తెలిపి ఈ అసెంబ్లీ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ మన రాష్ట్రపతికి గవర్నర్ కూడా పంపించారు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీల మీద దయదక్షణాలు లేకుండా వాళ్ళు మనం పంపించినటువంటి బిల్లును ఆమోదించకుండా వాళ్ళ దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళు ఈరోజు ఇక్కడ మేము బీసీలకు మద్దతు అని చెప్తూ ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి కేంద్రంలో మీ ప్రభుత్వమే ఉంది కదా, మరి మీరు అక్కడ ఆమోదిస్తే మీ గవర్నర్ గారే ఉన్నారు, మీ రాష్ట్రపతి ఉన్నారు, మరి మీరు మీ ప్రధాని గారు వాళ్ళకి చెప్పి మరి అక్కడ అమలు చేస్తే ఈరోజు మనకు బీసీలకు న్యాయం జరుగుతుండే. కానీ ఈ బీజేపీ వాళ్ళు మన బీసీల మీద బీసీలకు అన్యాయం చేస్తూ ఇక్కడ వత్తాసు పలుకుతున్నారు రాష్ట్రంలో. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా గమనించాలి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరితోన ఏదో ఇది మంచిగా లేదు, ఈ నలభై తొమ్మిది శాతం నలభై రెండు శాతం బాగాలేదు, ఇది ఒక వర్గానికి పోతుంది, రెండు వర్గాలకు పోతుంది అని ఇక్కడ విభజించి పాలించే విధంగా వాళ్ళు చేస్తూ ఈ జీవోని పక్కకు వాడేయం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వము నలభై రెండు శాతం అమలయ్యేదాకా ఈరోజు కోర్టు కోతే కూడా కోర్టులు ఏం చెప్పారంటే గవర్నర్ ఆమోదించకుండా ఇక్కడ కోర్టుకి ఎందుకు వచ్చారని చెప్పడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా తెలంగాణ ఎలా కొట్లాడామో అందరూ కూడా సకల జనులు కూడా ఎట్లా కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో మనం ఈరోజు కూడా బీసీ బిల్లు నలభై రెండు శాతం అమలయ్యే వరకు కూడా మనము కొట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ మన మద్దూరులో చూస్తుంటే మూడు పొయ్యిల్లాగా మారింది. అందరూ కూడా మేము బీసీలకు మద్దతు అని చెప్తూ ఉన్నారు. కానీ ఇక ముందుగా మన చౌరస్తాలో ఇక్కడ సిపిఎం సిపిఐ నాయకులు వచ్చి కూర్చున్నారు, వాళ్ళకు మద్దతుగా మేము వచ్చి కూర్చున్నాం. కానీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరంతకు వాళ్ళు కూర్చొని నినాదాలు చేస్తూ ఉన్నారు. తప్పంతా వాళ్ళది పెట్టుకొని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రయత్నం అంతా కూడా చేశారు సోదరులారా. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో తీర్మానం చేశారు, క్యాబినెట్లో తొమ్మిది జీవో తెచ్చారు. మరి అన్ని తెచ్చినాక ఈ గవర్నర్ గారు, ఈ రాష్ట్రపతి గారు మన బిల్లుని ఆమోదించకుండా కాలయాపన చేస్తున్నారు. కాబట్టి మనము ఈ బీసీ బిల్లు అమలయ్యే వరకు ఈ సకల జనుల సమ్మెలాగా మనం పోరాటం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.